చేసుకుంటే ఈ దరిద్రంలో నేను ముందే వెళ్ళగొట్టాను మీరు వినిపించుకోలేదు కాస్త తల వంతండి సార్ నన్ను వినిపించుకోలేదు నేను చెప్పింది నువ్వు వినిపించుకున్నా నేను ఇక్కడి నుంచి వెళ్ళేదాకా నోరు మూసుకోమన్నా క్షమించి కాస్త నోరు పోయి పరిగా సరి కూడా వేళ పాల ఉంటాను

వచ్చారా వెరీ గుడ్ బాగా అర్థం చేసుకో వీడు కళ్ళు తీసి వాడికి వేస్తాను వాడు కాలు తీసి వీడికి వేస్తాను నలుగురు ఒకటి వాళ్ళని తరగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను బిచ్చం పెడతానంటే వచ్చా కానీ చాడని చోట్లేక ఇక్కడికి వచ్చామంటాయా అవును రా నా వైద్య తట్టుకుంటానే బెచ్చావా లేకపోతే మోక్షం కమాన్ కమాన్ మీ క్రమానికి వస్తాం బాబు కన్ను కాళ్ళు వద్దులేండి అమ్మగారు ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికైనా కాస్త మృష్టి అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుగుకునివారండి పని చేసుకోమంటారు పని దొరికి తిరిగి మా ప్రాణాలు అయిపోతాయి ఏదో మమ్మల్ని వస్తాం లెస్ అమ్మాయి నా వేద్యానికి తట్టుకోపోతే ఇంకే పోతారు వీళ్ళు అదృష్ట బాబు చిన్న ఇంజెక్షన్ అయ్యో బాబో పిల్లలకి వెళ్ళండి బాబు లేంకప్ప ఇంత లాభపడ్డ మనిషివి ఇంత చిన్న సూదికి భయపడతాయి మీకేం పర్వాలేదు బాబు చచ్చేది నేనేగా చాలంకప్ప ఒకవేళ అనుకో నేను అయితే మానేస్తాను బా బాబు అదేదో ఇప్పుడే మానేకప్ప నువ్వు చావాలి నేను మానాలి అయ్యో చచ్చా దేహాలని మరం వచ్చేసి దేశాన్ని బలంగా చేస్తామంటే అందరూ పారిపోతారు ఏం చేస్తాం దేశం కర్మ దేశం కర్మ కాదురా ఇదంతా నా కర్మ నువ్వు అరే చాలా చిత్రంగా ఉంది ఏం జరిగింది నేను అలా కూర్చున్నావు మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతా ఉంది అడ్డమైన వాళ్ళని మందులు కంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చేందుకు చాలా సంతోషం నా తెలివితేట మీరే వెనసక్కర్లేదు నేను లక్ష్మీపతి కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వారి కూతురు అసలు విషయం చెప్పు అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక పెళ్లి కూతురు చూడాలంటావు మీరు నా చూసాదేమిటన్నా పట్టాభిగారమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు మరి ఇంకే పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబుర్ చేయండి అలాగే ఇదిగో నేను అన్ని విషయాలు ఊటిలోనే మాట్లాడేశాను కానీ మీరేం మాట్లాడకండి మరి అది కూడా నువ్వే చెప్తే పోలే ఆ పోలేని అంటా కదపయ్యా అందుకని ఆ చివరి మాట మగవాడి చెప్పిద్దామని సరే కానీ ఉందా కొంచెం చూడండి డు ఈ మధ్య కుక్కలు కూడా ఆపరేట్ చేస్తున్నావుతా అవును మమ్మీ గారు చోట కూడా పేపర్లో పడింది మీరు చూడాలి ఏది చూడలేదు రేసిన మమ్మీ వెళ్ళు కూతురు ఎక్కడ కనిపించింది మై డార్లింగ్ జానకి నువ్వు పాతకాలపు దానివి వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలువు నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు నేను మళ్ళీ ఊళ్ళ మీద పడాలి తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి